Check check yeah. So basically voice, నాకు ఎందుకో ఈ వాయిస్ గురించి చాలామంది అడుగుతున్నారు. వాయిస్ కల్చర్ సేమ్ ఉంటుంది, సేమ్ అట్లనే డెలివరీ ఉంటుంది, టీజర్లో విన్నప్పుడు మీ వాయిస్ సేమ్ అలానే ఉంటుంది అని చాలామంది అంటున్నారు. మొన్న ఇంటర్వ్యూలు చేసిన లైన్గా రెండు రోజులు ఇంటర్వ్యూలు ఎంతమంది అడిగారు కదా. So I don't know the answer to that. నేను ఆ, ఏం చేయాలి
ఇప్పుడు విజయ్ ఫోన్ చేస్తే ఇద్దరు ఒకేసారి మాట్లాడుతుంటే మనకు క్లారిటీ వస్తుంది.
అంటే మీరు అడిగితే సరిపోద్ది కదా, నేను నీలా యాక్ట్ చేస్తున్నానా బ్రో అని చెప్పి అడిగేస్తే ఆయన చెప్తాడు కదా, అవును లేదు అని ఆయన చెప్పేస్తే సరిపోద్ది.
అని అడగాలనా? నాకు తెలియదు, షూటింగ్లో ఉన్నాడేమో. Where
Put on mic.
basically the question that I'm continuously getting asked from last two three days and ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
You're in press meet లోనా?
You're on speaker press మీట్లా ఇట్లా వాయిస్ ఏముంది, నేను ఇమిటేట్ చేస్తున్నా అంట. నేను ఏంది ఈ సంగతి, మీ మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుర్రు. నాకు తెలియదు, మా అన్ననే చెప్తాడని నేను చెప్పిన.
అవును, మా వాయిస్ కొంచెం ఒకలాగానే ఉంటుంది. అది చిన్నప్పుడు రియలైజ్ అయినాం. మా మమ్మీ అని పిలవగానే మమ్మీ నే- నేనా చిన్నోడా అని మమ్మీకే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాకు అది అర్థమైంది. ఆ తర్వాత దాన్ని చాలా రకాలుగా వాడినాం, ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి, గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి. నేను వీడిని డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన.
చేసినా కదరా ఒక సినిమా చేసినా కదా. ఏ సినిమా?
Yeah.
So
కాదు విజయ్ గారు,
ఏంది మా అన్నతో ప్రెస్ మీటా ఏంది ఇప్పుడు? ఇది మా సినిమా ఇది.
కాదు విజయ్ గారు,
ఆ, ఏంటి, they have some question?
Yeah.
ఆ, విజయ్ గారు క్వశ్చన్ ఏంటంటే, ఆ, మీరు గమ్ గమ్ గణేష ట్రైలర్ చూసారా?
గమ్ గమ్ అని.
నేను ఇప్పుడే చూ- ఇప్పుడే చూసి ఇప్పుడే మా టీమ్ కి మెసేజ్ పెట్టిన పోస్ట్ చేయమని.
ఎలా అనిపించింది మీకు?
ఎంజాయ్ చేసిన, చాలా చాలా ఫన్ అనిపించింది ఆ కన్ఫ్యూజన్, కేయాస్, కామెడీ. తర్వాత ఆనంద్ యాజ్ అ పర్ఫార్మర్ అంటే I feel proud. తమ్ముడు మంచిగా చేస్తుండు, వాడే మొత్తం చూసుకుంటుండు. So I feel very happy.
Waiting.
కాదు, మీ- మీరు మీరు ప్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు? ఆ- ఆమె రియాక్షన్ ఏంటి?
ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా, ఆయన చేశాడా?
ఓ,
ఆయన లవర్ని మీరు చేశారా, మీ లవర్ని ఆయన చేశాడా?
నా-
నాకు లవ్వర్ లేరండి.
అంటే మీరు
You understood the question?
నాకు వినిపించలే క్లియర్ గా, నువ్వు మళ్ళీ రిపీట్ టెల్ మీ.
చెప్పండి ఒకసారి.
అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు, ఆమె రియాక్షన్ ఏంటి?
ప్రాంక్ ఎవరిని చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి,
అదే గర్ల్ ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారన్నారు కదా, ఎవరు గర్ల్ ఫ్రెండ్ని ఎవరు చేశారు?
ఎవరు గర్ల్ ఫ్రెండ్, ఎవరు చే ఎవరు ప్రాంక్ చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి? It's
almost నా కాలేజ్ అప్పటి నుంచి ఎనీ టైం నేను రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ఈ ప్రాంక్లు చేస్తుంటాడు. నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్, లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే కదా, ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి అట్లా ఊరికే ప్రాంక్ చేసేటోళ్ళు.
సో ఇప్పుడు కూడా అది జరు ఇప్పుడు కూడా అది జరుగుతుంది.
ఇప్పుడు చాలు చాలు ఇంకా చాలు, సినిమా రాస్తారు ఇంకా
కాదు ఆ, విజయ్ గారు విజయ్ గారు లాస్ట్ బేబీ ప్రీమియర్కి మీరు వచ్చారు.
ఆ,
సో అది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది.
అవును అవును
ఆ, గమ్ గమ్ గణేషకి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంటారు?
I would love to, కాకపోతే నేను వైజాగ్ లో షూటింగ్ లో ఉన్నా నాన్ స్టాప్ ఇక్కడ.
ఏం షూటింగ్ అండి?
ఇంకా చాలు.
ఆడియన్స్ ఆడియన్స్ అడగమన్నారు.
మీరు వాయిస్ గురించి అడిగి ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు.
Is it all press అడుగుతున్నా ఈ క్వశ్చన్ లో, are the host anchor అడుగుతున్నా?
Anchor will ask different questions I think. ఇలా ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారు. Press is asking the అన్న. One second. Thank you Vijay, they got clarity I think. Yeah, oh one second, you only tell.
Anand గారు
అందరికి big big hugs, lots of love, thank you all.
Thank you Vijay, I'll call you in some time.
Anand గారు, it's it side this side.
Yeah.
Gam Gam Ganesha టైటిల్లోనే చాలా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. సో ట్రైలర్ కూడా చాలా హిలారియస్గా ఉంది. సో.